Welcome to global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. మా పెరట్లో ఇవి కాసాయండి. ఈ పొట్లకాయలు. పొట్లకాయలు కాస్తే మన పెద్దోళ్ళు ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయి, ఆ కోడిగుడ్లు పడేయమన్నారు. అంటే నేను మళ్ళీ కలుపుతానని భయం ఏం లేదండి. కోడిగుడ్లు పొట్లకాయ కలిపి తింటే కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. అయినా మనం కోడిగుడ్లు ఆ పొట్లకాయ వండిన రోజు కోడిగుడ్లు ఉండకూడదు. మన పెద్దవాళ్ళు ఏ పడితే అవి తిననివ్వరు కదా. పొట్లకాయ కోడిగుడ్డు కలిపి తింటే జీర్ణ సమస్య వ్యాధులు వస్తాయి, అవి ఫలితంగా జీర్ణ సమస్యలు, వాంతులు, మరెన్నో సమస్యలు వస్తాయి అని చెప్పి పెద్దల మాట సద్దిమూట కదండి. వాళ్ళ మాటే మనం వినాల. ఎందుకంటే వాళ్ళు మన గురించే చెప్తారు. ఆహార పదార్థాలు కలిపి తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయని అంటుంటారు. దీంతో మనం ఎక్కడికైనా హోటల్కి వెళ్ళినప్పుడు అబ్బో ఏమో పొట్లకాయ ఏమన్నా పెడతారేమో, పొట్లకాయ కూర పెడతారు చాలామంది హోటల్లో. పెద్ద పెద్ద హోటల్లో పోయినప్పుడు పొట్లకాయ కూర పెడుతుంటారు. అమ్మో కోడిగుడ్డు కూడా కలిపి ఉంటుందేమో అని చాలామంది భయపడుతుంటారు. మన ఇంట్లో పెద్దోళ్ళు, అమ్మమ్మోళ్ళు, నాయనమ్మలు ఎవరన్నా పెద్దోళ్ళు ఉన్నా కూడా ఎందుకని మనకు కూడా భయమే కదండి, పొట్లకాయ కోడిగుడ్డు తింటే ఏమవుతుందోనని మన హోటల్కి పోయినా దిగులు పడుతూ ఉంటాం. కానీ పొట్లకాయ కోడిగుడ్డు కలిపి తింటే విషయంగా మారుతుంది అంటారు, కానీ అది పూర్తి నిజం కాదు. కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి మాత్రమే ఇలాంటి కాంబినేషన్కి దూరంగా ఉండాలి. అవి రెండు ఒకే సమయంలో తింటే మనకి జీర్ణం కావు. ఎందుకంటే వీటిలో పొట్లకాయలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది, అది వెంటనే జీర్ణం అయిపోద్ది. కానీ కోడిగుడ్లో రకరకాల ప్రోటీన్స్ ఉంటాయి, పోషకాలు, మాంసకృతులు, కొవ్వు వంటివి ఉంటాయి. దీంతో గుడ్డు జీర్ణం అవడానికి కాస్త సమయం పడుతుంది. అవి కలిపి తింటే జీర్ణ వ్యవస్థలో పలు యాసిడ్ రిలీజ్ అయ్యి గ్యాస్ట్రిక్ ట్రబుల్ తదితర సమస్యలు వస్తాయి. కొందరి కడుపులో మంట కూడా ఉంటుంది. ఈ ఈ ఈ సమస్య అందరికీ ఉంటుందని చెప్పడానికి లేదు. జీర్ణశక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా ఎలా తిన్నా కూడా ప్రాబ్లమే ఉంటుంది. అందుకే ఇది తినకుండా ఉంటే పోలా, మనం తినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే కోడిగుడ్లు పొట్లకాయ తినరని పెద్దోళ్ళ నుంచి ఆచారం ఉంది. తినకుండా ఉంటేనే పోద్ది మనకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఈ టిప్ నచ్చితే కొత్త వాళ్ళు చేసి చూస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి.